విధంగా పట్టణ ప్రజలకు, అధికారులకు, విలేకరులకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ వినాయక చవితి సందర్భంగా వినాయకులు పోయే రూట్లలో గుంతలు అటువంటివి ఏమన్నా ఉంటే అవి అధికారులు గుంతలు అవన్నీ కొద్దిగా బూడ్చి ఎటువంటి అసౌకర్యం కలగకోకుండా ఉండాలని నేను కోరుచున్నాను. నా పేరు రాజేశ్వర్ రెడ్డి, నేను ఎస్కేడి కాలనీ కౌన్సిలర్ని.
అందరికీ ఆదోని ప్రజానీకానికి అందరికీ నమస్కారం. ఈరోజు వినాయక చవితి పండుగ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ ప్రజానీకానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు ప్రతి సంవత్సరం అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. పట్టణ వీధి ప్ర వీధుల్లోన కానీ, పట్టణ ఉండే రోడ్డు మెయిన్ రోడ్లో కానీ ఎక్కడెక్కడ గుంతలు ఉంటావో, ఎక్కడెక్కడ ప్యాచ్లు ఉంటావో అధికారులకు ప్రతి సంవత్సరం మేము ఆదేశాలు ఇచ్చి ప్యాచ్లు ముచ్చాలని ఆదేశాలు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈసారి కూడా మన కౌన్సిల్ మీటింగ్లో కూడా అధికారులు మేము వినాయక చవితి వస్తుంది, ఆ వినాయక చవితిలోనే ఎక్కడెక్కడ గుంతలు ఉన్నాయి, ప్యాచ్లు ఉన్నాయని అక్కడుండే అధికారులు కూడా ఆదే చెప్పడం జరిగింది, ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈసారి ఇంకా పూర్తిగా వర్షాకాలం వచ్చింది కాబట్టి ఎక్కడెక్కడంటే గుంతలు చాలా పూర్తిగా తొగ్గుల ఇంకా ఎక్కువ డ్యామేజ్ అయినాయి కాబట్టి మళ్ళీ ఇంకా ఎక్కువ దీన్ని ఇంట్రెస్ట్గా తీసుకుని ఎక్కడ ఇబ్బంది ప్రజలకి వినాయక పోయేటప్పుడు వెహికల్ కానీ ప్రజలకు కానీ ఎక్కడ ఇబ్బంది కలగకుండా రోడ్ ప్యాచ్లు పూర్తిగా బాగా సక్రమంగా చేయాలని కాంట్రాక్టర్ కానీ అధికారులు కానీ చెప్పడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాబట్టి మేము ఒకటే ప్రజానీగా అదేవిధంగా మళ్ళీ మన జీపీ జీపీ కాంప్లెక్స్ దగ్గర చోట ప్రజ ప్రజలు చాలా ఇబ్బందులు ఉంటారు కాబట్టి మున్సిపల్ కూడా అధికారులు చెప్పడం జరిగింది. అక్కడ వాటర్ ప్యాంటు వాటర్ పెట్టమని ప్యాకెట్లు అక్కడ ఒక ప్లేస్లోన మూడు చోట్ల చెప్పడం జరిగింది. ఒకటి జీపీ కాంప్లెక్స్ చోట, ఒకటి టూ టౌన్ ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి గుడి దగ్గర, ఒకటి డాక్టర్ అంబేద్కర్ విగ్రహం చోట, ఈ మూడు చోట్ల మున్సిపాలిటీ ఆ తరపున అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రజలు ఇబ్బంది ఉంటుంది, వాటర్ నీళ్లు తాగడానికి చాలా అవతల పడుతుంటారు కాబట్టి ఆ నీళ్ళ సౌకర్యం కూడా మున్సిపాలిటీ తరపున ప్రజలకి అందుబాటులో ఉండాలని చెప్పి వాటర్ ప్యాకెట్లు కూడా అక్కడ పెట్టాలని అధికారులు చెప్పడం జరిగింది. అదేవిధంగా అక్కడ వాటర్ ప్యాకెట్ ప్యాకెట్లు కూడా అధికారులు పెట్ట పెట్టడం పెడతారు కాబట్టి పూర్తిగా ఏదన్నా చిన్న చిన్న సమస్య మైనారిటీ ఏమున్నా ఈ నిమజ్జనం కానీ అందరూ కానీ ఈ పండగని ప్రజలకి ఇబ్బంది కలగకుండా సక్రమంగా ప్రజలకి చిన్న చిన్న ఏదైనా అందుబాటులో మనం ఒక మున్సిపాలిటీ తరఫున ఏదైనా అవసరం పడితే కూడా మీకు అందుబాటులో ఉండి మీ సమస్య తీర్చడానికి మేము అందరూ ఉంటాము, అధికారులు ఉంటారు. కాబట్టి దయచేసి ఏదైనా మీకు అదైనా చిన్న అక్కడ ఉండే వీధులు ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా శానిటేషన్ కానీ అక్కడ మీకు ఏదైనా నీట్నెస్ కానీ ఏదైనా వచ్చినా పూర్తిగా మా దృష్టి తీసుకొస్తే అక్కడ ఉండి వర్కర్ ఏదైనా ఉన్నా కూడా మీకు నిమజ్జనం చోట కానీ మీ వీధుల్లో కానీ ఎక్కడన్నా ఉన్నా కూడా మేము అంద అందుబాటులో తొందరగా వచ్చి మీకు ఏదన్నా శానిటేషన్ ద్వారా క్లీన్ చేసి ప్రతి ఒక్క పండుగని విజయవంతంగా చేసుకుని అందరూ సక్రమంగా ఏ ఏ అసంతృప్తి కానీ ఏ తగాదు కానీ ఏది పోకోకున్నట్ల అందరూ మన మన పండుగ అనుకుని సక్రమంగా చేసుకుని విజయవంతం చేయాల్సి అని యాదవ్ ప్రజానికి అందరికీ తెలియజేస్తున్నా. Narasimhulu municipal vice chairperson.
అందరికీ నమస్కారం. ఈరోజు వినాయక చవితి శుభ సందర్భమున అందరికీ వందనాలు, శుభాభివందనాలు తెలుపుకుంటూ ఈరోజు వినాయక చవితి పండుగను మనము చాలా ఘనంగా జరుపు జరుపుకోవాల్సిన బాధ్యతగా మనం అందరూ ఘనంగా జరుపుకొని ఈరోజు ఈరోజు సమస్యల మీద మన వైస్ చైర్మన్ గారు చెప్పారు. వార్డులో ఎలాంటిది కానీ చిన్న చిన్న అంటే మనకు టౌన్లో వచ్చి మనకు అక్కడక్కడ నిమజ్జనం రోజు ఎక్కడెక్కడ రోడ్లు ఉంటా మెయిన్ రోడ్లు మాత్రం ఆల్రెడీగా మనకు రోడ్లో అధికారుల వల్ల జరిగిపోయింది. ఇంకా ఎక్కడైనా కానీ మంటపాలు కానీ ఎక్కడైనా కానీ ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా ఆ యొక్క సమస్యలు మన దృష్టికి తెస్తే గిన ముందే అధికారుల దృష్టికి చెప్తే వాళ్ళ ద్వారా మనం కూడా అక్కడక్కడ గుంతలను మనము ఏ ఏ వార్డు కౌన్సిలర్లు కూడా వాళ్ళు మీరు తెలిపితే గిన వాళ్ళ ద్వారా మీ యొక్క సమస్యలు పరిష్కరించే పరిష్కరిస్తామని కోరుకుంటూ ఈరోజు ఆదోని పట్టణంలో రేపు నిమజ్జనం రోజు కూడా అందరూ మనం కలిసికట్టుగా ఆ యొక్క నిమజ్జాన్ని మధ్య విజయవంతం చే చేయాలని కోరుకుంటూ నేను అందరికీ నేను నమస్కరిస్తూ ఆ యొక్క వినాయక చవితి నిమజ్జనాన్ని విజయవంతం చేసుకోవాల్సిందిగా మనం అందరూ కలిసి చేసుకుందామని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి నేను చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంతే. నా పేరు ఆర్ అబ్దుల్ రహీం, పద్నాలుగో వార్డు ఇన్ఛార్జ్.